sabja ginjalu అంటే మనకి రెగ్యులర్గా మనము ఇంట్లో ఆల్మోస్ట్ చాలామంది ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. ఆ ఫ్యామిలీకి చెందిన మొక్క నుంచి వచ్చేటువంటి గింజలే మనకి sabja గింజలు. ఇది ఇంగ్లీష్లో బ్యాసిల్ అంటారు. సో sabja గింజల్ని మనం జనరల్గా నానబెట్టుకుని అవి డైరెక్ట్గా తీసేసుకోవటం, లేకపోతే ఏదైనా మజ్జిగలో కలుపుకుని తీసుకోవటం అలాగా జనరల్గా చేస్తాం. ఎస్పెషలీ ఇది సమ్మర్లో ఎక్కువ ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వడగాల్పు, వేడి, టెంపరేచర్ హైగా ఉండటం వల్ల చలవ చేస్తుంది అనేసి sabja గింజల్ని నానబెట్టేసేసి వాటిని మజ్జిగలో కలుపుకుని తీసుకోవటం అనేది జరుగుతుంది. లేకుంటే నిమ్మరసంలో కలుపుకుని sabja గింజల్ని తీసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. sabja గింజల నుంచి మనకి అది వాటర్లో వేయగానే అది చాలా వాల్యూమ్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట, నాని చ పెద్దగా అవుతుంది. సో అదేంటంటే ఫైబర్ ఏదైతే ఉందో ఆ ఫైబర్ వాటర్ని బాగా అబ్జార్బ్ చేసి అది వాల్యూమ్ పెరుగుతుంది అనమాట. అది వెరీ రిచ్ ఇన్ ఫైబర్. sabja గింజలు అనేవి చాలా ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాటర్ని హోల్డ్ చేసి పెట్టేటువంటి ఫైబర్ ఉంటుంది కాబట్టి అది మనం ఆహారంలో ఒక భాగంగా చేసుకుంటే కనుక చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎస్పెషలీ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇది ఆహారంలో మిక్స్ చేసి తీసుకుంటే కనుక వెంటనే ఆకలి వేయకుండా ఉండటం అనేది జరుగుతుంది. ఒక మంచి రెసిపీ చెప్తాను మీకు sabja గింజలతో, అది వెయిట్ లాస్కి ఉపయోగపడేటట్టుగా ఒక అంటే ఒక ఫ్రెష్ ఫ్రూట్ రెసిపీ. అది ఏంటంటే అరటిపండు కానీ, లేకపోతే యాపిల్ కానీ, లేక లేకపోతే ఏదైనా మీకు నచ్చిన మస్క్ మిలన్ కానీ, వాటర్ మిలన్ కానీ, ఏదైనా మీకు నచ్చిన ఫ్రూట్ ఫ్రెష్గా చేసినటువంటి పెరుగు, తర్వాత రెండు మూడు స్పూన్లు నానబెట్టిన sabja గింజలు వేసి మంచిగా బ్లెండ్ చేసేయండి. బ్లెండ్ చేసేటప్పటికి ఏమవుతుందంటే చక్కగా స్మూతీ లాగా తయారవుతుంది. ఆ స్మూతీ మీరు ఒక ఈవినింగ్ టైంలో మనం తీసుకుంటే కనుక, అంటే ఈవినింగ్ టైంలో మనకి ఎక్కువ ఆకలి వేయటము, ఆ టైంలో ఎక్కువ ఆయిలీ స్నాక్స్ కానీ చిరుతిళ్ళు, జంక్ ఫుడ్ వెళ్ళిపోయే అవకాశం ఆ టైంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో కనుక మీరు తీసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే ఈ జంక్ అంతా పక్కకి వెళ్ళిపోయి అది రిఫ్రెషింగ్గా ఉంటుంది, ప్లస్ మీకు వెంటనే ఆకలి వేయకుండా ఉంటుంది అనమాట. సో ఆకలి తగ్గించే ఫైబర్ అందులో ఉంటుంది కాబట్టి మీరు స్మూతీస్లో లేకుంటే మజ్జిగలో కానీ ఈ sabja గింజలు యాడ్ చేసి తీసుకుంటే కనుక వెయిట్ లాస్ లాగా పనికొస్తుంది. ఒక మీల్ని కూడా మీరు రీప్లేస్ చేయొచ్చు. అంటే వెంటనే ఇన్స్టెంట్గా ఒక మనం రెండు మూడు రోజులు కొంత బరువు తగ్గాలి, ఏదో ఫంక్షన్ ఉంది ఇలా ఇలా అనుకునే వాళ్ళందరికీ కూడా ఇదేంటంటే మీరు ఒక స్మూతీ చేసుకుని sabja గింజలతో, అంటే ఫ్రూట్ అండ్ పెరుగు యాడ్ చేసినటువంటి స్మూతీ చేసుకుని మీరు ఒక మీల్ని రీప్లేస్ చేస్తే కనుక డెఫినెట్గా మనకి త్వరగా వెయిట్ లాస్ అనేది వచ్చేస్తుంది. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఎఫెక్ట్ సబ్జా గింజలు మనకి ఇచ్చేది ఏంటి అని అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ లాగా పనిచేస్తుంది అనమాట. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏంటి ఏంటంటే మనకి బాడీలో వచ్చేటువంటి వాపు, బై ఈవినింగ్ మనకి అలసట అనేది వస్తుంది, బాడీ పెయిన్స్ రావటం ఉంటుంది కొందరికి, తర్వాత పొట్టలో గ్యాస్ రావటము, గ్యాస్ లేకపోయినా ఒక బ్లోటింగ్ లాంటి ఫీలింగ్, హెవీనెస్ అనేది వస్తూ ఉంటుంది అనమాట బాడీకి. అదంతా నథింగ్ బట్ జనరలైజ్డ్ ఎడిమా అనేది ఉంటుంది అనమాట. అంటే జనరలైజ్డ్ వాప్ అనేది ఉంటుంది బాడీలో, దీన్నే ఇన్ఫ్లమేషన్ అని అంటారు. ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది కాబట్టి మనకి డయాబెటీస్ కానీ లేకపోతే హైపర్ టెన్షన్ కానీ ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నీ కూడా ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అనమాట, యాంటీ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ అని చెప్పుకోవచ్చు. సో సబ్జా గింజలు తీసుకోవటం వల్ల ఆ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ లాగా పనిచేస్తుంది అనమాట. Most powerful anti inflammatory agent sabja గింజలు. సో మనం ఏం చేయొచ్చు అంటే మన ఆహారంలో ఎస్పెషల్లీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, బరువు ఎక్కువగా ఉన్నవాళ్ళు సబ్జా గింజల్ని ఒక భాగంగా వాళ్ళ ఆహారంలో చేసుకుంటే కనుక బరువు తగ్గటము, బీపీ కొన్ని పాయింట్స్ తగ్గటము, అలాగే షుగర్ లెవెల్స్ కూడా కొంత తగ్గటం అనేది జరుగుతుంది. సలాడ్స్లో ఉపయోగించండి, స్మూతీస్లో ఉపయోగించండి, మన కర్రీస్లో కర్రీ మనం కుక్ చేసేసి దించేసిన తర్వాత నానబెట్టిన సబ్జా గింజలు అందులో మిక్స్ చేసేసుకుని తీసుకుంటే కనుక మీకు ప్రత్యేకంగా తీసుకున్న ఫీలింగ్ కూడా లేకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో యూజ్ చేయండి, కానీ ఎక్సెస్ మాత్రం యూజ్ చేయకండి. ఎప్పుడు కూడా ఏ ఆహారమైనా సరే అతి తక్కువ, అతి ఎక్కువ, అతివృష్టి, అనావృష్టి పనికిరాదు. కాబట్టి మోతాదు ప్రకారం మీకు అసలు ఎంత కావాలో అంత చూసుకుని అంతే ఉపయోగించండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.